హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈవినింగ్ టిఫిన్గా మేమైతే ఏం చేయాలా అని అనుకుంటున్నాము. ఇంతలో అటుకులు గుర్తుకొచ్చాయి. ఇవైతే త్వరగా చూడండి, పావు కిలో అటుకులు అయితే తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, 3 టమాటాలు, కొంచెం కొత్తిమీర, 4 పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ. చూడండి, అటుకులను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అటుకుల ఉప్మాను ఫస్ట్గా అటుకులు ఒక బౌల్లో పోసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే వాష్ చేసుకొని వస్తాను. చూడండి, 3 టైమ్స్ అయితే వాష్ చేశాను. చూడండి, ఈ విధంగా వాష్ చేసుకోవాలి. అప్పుడే మనకు నీట్గా ఫ్రెష్గా ఉంటాయి. లేదంటే ఇవన్నీ పొట్టు అది ఉండిద్దండి. సో అయిపోయే వరకు చక్కగా వాష్ చేసుకున్నాను. చూడండి, అటుకుల మందాన్ని బట్టి మనం నానబెట్టుకోవాలండి. 2-3 మినిట్స్ అయితే సరిపోతుంది. చూడండి, చక్కగా నానిపోయినాయి. మళ్ళీ ఎక్కువ నానితే ఇవి బాగోవు. సో ఇప్పుడైతే వీటిని వేరే బౌల్లోకి వేసుకుంటున్నాను. చూడండి, ఈ మాదిరిగా వేసుకోవాలి. మొత్తం ఇలా పిండి బౌల్లో వేసుకున్నాను. ఇవి పక్కన పెట్టుకొని పోపు కావాల్సిన పదార్థాలను కటింగ్ చేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా నైస్గా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ అయిపోయింది కదా, ఇప్పుడు టమోటాను కట్ చేసుకోవాలి. సన్నగా నైస్గానే కట్ చేసుకోవాలి. టమోటాలు కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే పచ్చిమిరకాయలు కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా చీలికలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, నిమ్మకాయ అన్నీ కటింగ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడైతే 2 స్పూన్లు వేరుశెనగ గుళ్ళు వేసుకుంటున్నాను. అలాగే 4 జీడిపప్పు వేస్తున్నాను. ఇవి బాగా వేయించి వేగాక ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మనకు మంచి టేస్ట్గా ఉంటాయి. దీనిలోనే ఉంచితే మెత్తగా అయిపోయి అంతగా టేస్ట్ ఉండవు. పల్లీలు, జీడిపప్పు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పోపుకి పోపు దినుసులు వేస్తున్నాను. అలా చిల్లీ, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, వేసుకొని బాగా కలుపుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే చక్కగా ఇలా చేసి పెట్టండి. మ్యాగీ కంటే ఫాస్ట్గా అయిపోతుంది. పిల్లలు కూడా వేడి వేడిగా చాలా ఇష్టంగా తింటారు. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే రెండే వేసానండి. మీకు స్పైసీ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు రెండు ఎక్కువ వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయండి, మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడైతే టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటాలు త్వరగా మగ్గిపోయి మంచిగా ఉంటాయి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి ఒకసారి. బాగా మగ్గిపోయాయి చూడండి, చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పోహానైతే వేసుకోవాలి. అటుకుల్ని చూడండి, అటుకుల్ని వేస్తున్నాను. పావు కిలో అటుకులు తీసుకున్నానండి నేను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి చక్కగా. మంట స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా 2 మినిట్స్ చక్కగా కలుపుకోవాలండి. అప్పుడే అడుగంటకుండా చక్కగా వస్తాయి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని వేసుకోండి సరిపోకుంటే. ఫైనల్గా అయితే కొత్తిమీర వేస్తున్నాను. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి పల్లీలు, జీడిపప్పు, అవి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం ప్రాపర్గా కలుపుకుందామండి. చూడండి అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా అయితే మనకు అటుకులు ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. చూడండి, ఒక నిమ్మ చెక్క అయితే పిండుకోవాలి. మనం తినే ముందుగా ఇలా నిమ్మకాయ పిండుకొని చక్కగా ప్లేట్లో వేసుకొని తింటే సూపర్గా ఉండిద్దండి. మీరు కూడా ట్రై చేయండి.
ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఫైనల్గా అటుకులు ఉప్మా అయితే ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. చూడండి, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మా ఛానల్లో వస్తూ ఉంటాయండి. సో మీరు చేయవలసింది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.